డిసెంబర్ నెలకు సంబంధించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఈ నెల ముప్పైవ తేదీనే పంపిణీ చేయడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న తెలియజేశారు. ఒకటవ తేదీ ఆదివారం కావడం వల్ల ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయనున్నట్టు తెలిపారు.
tenali మున్సిపల్ కార్యాలయంలో గురువారం కమిషనర్ బండి శేషన్న మీడియాతో మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా పింఛన్లను డిసెంబర్ నెలకు సంబంధించి ఈ నెల ముప్పైవ తేదీ శనివారమే పంపిణీ చేయనున్నట్లు చెప్పారు. ఒకటవ తేదీ ఆదివారం కావడం వల్ల సచివాలయ ఉద్యోగులు శనివారమే ఇళ్ల వద్దకు వచ్చి లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తారని తెలియజేశారు. అట్లాగే ఇతరత్రా కారణాల వల్ల ఒక నెల పింఛన్ తీసుకుని వారు ఎవరైనా ఉంటే మరుసటి నెలలో తీసుకోవచ్చని కమిషనర్ శేషన్న చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. మన పట్టణంలో సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ ఈసారి డిసెంబర్ ఒకటో తారీఖు ఆదివారం రావడంతో నవంబర్ లాస్ట్ ఉంది, అనగా శనివారం నాడు ఇవ్వబోతున్నాం. సో ఈ విషయాన్ని గమనించాలి. ఉదయం ఆరు గంటల లోపల నుంచే ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మా సెక్రటరీస్ మీ ఇళ్ళ వద్దకు వచ్చి ఇవి ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడతారు. దీంట్లో ప్రజాప్రతినిధులు రావచ్చు, ఇంకా ఇతర వాళ్ళు కూడా జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి గమనించండి. అదేవిధంగా ఒక నెల రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు ఆ లాస్ట్ మంత్ కూడా కలిపి అలా త్రీ మంత్స్ వరకు ఇస్తారు. త్రీ మంత్స్ కూడా రాకుండా ఉంటే కనుక రోల్ బ్యాక్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అయితే దానికి ఒక సిస్టమ్ పెట్టారు. ఈ విషయాలు గమనించాలి. ఇంతకుముందుకు ఎలా ఉన్నాయంటే ఆ మంత్ రాకపోతే కనుక అది ఆగిపోయేటువంటి అవకాశం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం వారు ఈసారి అలా కాకుండా త్రీ మంత్స్ వరకు అలాంటి అరియర్స్తో కలిపి ఇచ్చేటువంటి స్కోప్ ఉంది కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోండి. అయితే సాధ్యమైన కాటికి ఫస్ట్ నాడే మీరు వీళ్ళకి అందుబాటులో ఉంటే కనుక పెన్షన్ డిస్బర్స్మెంట్ అవుద్ది. దీన్ని గమనించాలేసి కోరుతున్నాం. అదేవిధంగా టౌన్లో శానిటేషన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. డోర్ టు డోర్ కలెక్షన్ కావచ్చు, ట్రైన్స్ ఇలాంటివన్నీ కూడా చేస్తున్నాము. మీరు కూడా మాకు సహకరిస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాం. అదేవిధంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో అది ప్రభుత్వం వారు ఎప్పుడో బ్యాన్ చేశారు కాబట్టి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏ రూపంలో ఉన్నా కూడా దాన్ని వాడొద్దు అనేసి ప్రజలు కోరుతున్నాం. అదేవిధంగా దుకాణదారులకు గమనిక, వాటిని సేల్ చేయొద్దని కూడా కోరుతున్నాం. ఎందుకంటే అలాంటి వాటిని కూడా మేము గమనించి గుర్తించి వాటిని సో వాళ్ళు కూడా చేస్తాం. అదేవిధంగా ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది కాబట్టి. ఈ విషయాన్ని.